శ్రీమాత్రే నమః. Welcome back to our channel Sri Lakshmi Varma official. మరి నేను ఏ విధంగా వరలక్ష్మీ వ్రతం చేసుకున్నానో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ముందుగా ఆవు పంచకంతో అక్కడ మొత్తం శుభ్రం చేశానండి. పూజ గది మొత్తము పీటలు వేసి, అష్టదళ పద్మ ముగ్గు వేసి, పసుపు కుంకుమతో అలంకరించి, అమ్మవారికి పట్టు వస్త్రం పరిచి, చక్కగా అమ్మవారి పటము శుభ్రం చేసి, పటాలకి బొట్లు పెట్టి, అమ్మవారికి గంధం బొట్లు పెట్టి, అమ్మవారిని అయితే పీట మీద స్థాపనం చేశానండి. ఇంకా అమ్మవారికి చిట్టి గాజుల మాల కూడా వేశానండి. తమలపాకులు పెట్టి, ఇత్తడి ప్రమిదలు ఉంటే ఇత్తడివి, వెండి ఉంటే వెండివి, మట్టి ప్రమిదలు ఉంటే మట్టివి, ఇలా మీ దగ్గర ఏవి ఉంటే అవి పెట్టుకోవచ్చండి. నేనైతే ఇత్తడి ప్రమిదలు అలాగే కామాక్షి కుందులు కూడా ఉన్నాయండి. తర్వాత అమ్మవారికి చక్కగా పువ్వులు కూడా అలంకరించాను. ముందు మనకి గణపతి పూజ అయితే ముఖ్యం కదండి. చిన్న గణపతి ప్రతిమను కూడా అమ్మవారి ముందు అయితే అలా పెట్టానండి. అక్షంతలు పువ్వులు వేసి అక్కడ ఇంకా దీపం కూడా వెలిగించానండి. ముందు గణపతికి దీపం వెలిగించాను, తర్వాత అమ్మవారి దగ్గర కూడా దీపం వెలిగించానండి. ఇంకా ఎప్పుడైనా సరే మనం దీపం వెలిగించిన తర్వాత ఖచ్చితంగా అక్కడైతే పసుపు కుంకుమ బొట్లు పెట్టాలండి. ఇంకా కలశం కూడా, కలశ స్థాపనకి కలశం కూడా ఏర్పాటు చేసుకుంటున్నానండి. చక్కగా బియ్యం వేసి ప్లేట్లో కానీ తమలపాకులో కానీ చక్కగా అలాగా ఒక కలశం చెంబు ఏర్పాటు చేసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి, కలశము అంటే మనకి కలశంలో నీరు ఉంటుంది కదండి. కలశం మనకి వరుణదేవుడితో సమానం అండి. ఎలాంటి బొమ్మలు కానీ ఎలాంటి గిఫ్ట్ ఐటమ్స్ కానీ అలాగా ప్లాస్టిక్ ఐటమ్స్ అలంకరించకూడదు. మనకి వరుణదేవుడు ఉంటాడు కలశంలో. నేనైతే అందులో పచ్చకర్పూరము, జవ్వాది, రూపాయి కాయిను, అలాగే అమ్మవారిది లక్ష్మీ రూపు ఉంటే లక్ష్మీ రూపు కూడా వేశానండి. పసుపు కుంకుమ కొంచెము అక్షతలు, పువ్వు. ఇదైతే మనకి సుగంధ ద్రవ్య పౌడర్ అండి. కలశంలో వేసుకునే పౌడర్ నేను అది కూడా తెప్పించాను. సుగంధ ద్రవ్య పౌడర్ కూడా వేశానండి, పంచద్రవ్య పొడి. ఇంకా రూపాయి కాయిన్, అమ్మవారి కాసు కూడా, బంగారపు కాసు ఉంటే అది కూడా వేశాను. నేను ఎప్పుడూ ముత్యాలు కూడా వేస్తానండి, అమ్మవారికి ముత్యాలు అంటే ఇష్టం అండి. ఇంకా నేను మామిడాకులకి బొట్లు పెట్టేసి కలశంకి అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇలాగా మొత్తము అందులో పెట్టేసి చూశారు కదా, కలశం కూడా రెడీ అయిపోయిందండి. కలశానికి మాత్రం ఎలాంటి బొమ్మలు అలాంటివి అయితే చేయకూడదండి. మనకి లక్ష్మీదేవి ఆవాహమై ఉంటుంది, వరుణదేవుడు ఉంటాడు. చక్కగా పసుపు కుంకుమ ఉంటే చాలండి. కలశం మీద ఒక బ్లౌజు, పసుపు కుంకుమతో అయితే నేను కలశం కొబ్బరికాయకి పెట్టి ఇలాగ బ్లౌజ్కి స్వస్తికి అయితే రాశానండి. అమ్మవారికి బంగారపు గాజులు కూడా వేశాను. అలాగే ఒక పువ్వు అలంకరించానండి. తర్వాత నేను కొనుక్కున్న కాసు, అమ్మవారి కాసు కూడా అమ్మవారికి అయితే ఇలాగా వేశానండి కలశంకి.
కొంతమంది పూజ మధ్యలో కూడా చేస్తారండి. నేను ముందే చేసి తర్వాత అన్నీ వన్ బై వన్ అయితే చేసుకుంటూ వస్తున్నానండి పూజ. ఇంకా కలశం ముందు పసుపు గణపతి చేశానండి. పసుపు గణపతిని కూడా చేసి చక్కగా పూజించాను. అక్కడ మనకి ముందు పసుపు గణపతి ముఖ్యమండి. ఇంకా మనము పూజ స్టార్ట్ చేసుకోవాలండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనుకుంటూ నేనైతే పూజ స్టార్ట్ చేశానండి. చేసిన తర్వాత స్వామివారికి అక్కడ అక్షంతలు సమర్పించి నామాలు చదువుతూ ఆచమనం చేయాలండి. ఫస్ట్ మనం చేతులు శుభ్రంగా కడుక్కొని ఆచమనం చేసిన తర్వాత ఆచమనం కూడా చేయాలండి. నామాలు చదువుతూ సంకల్పం చెప్పుకోవాలండి. తర్వాత మనకి గణపతి నామాలు ఉంటాయి కదండి, గణపతి నామాలు కూడా చదువుకోవాలి. ఆచమనం అయిన తర్వాత గణపతి నామాలు చదువుకొని పంచోపచార పూజ అయితే పంచోపచార పూజ, షోడోపచార పూజ అయితే షోడోపచార పూజ వేసి ఇంకా అక్షంతులు వాసన చూసి వెనుకకి ఎడం వైపు వదిలేసి ఉత్తిష్టోత భూత పిశాచ అని చెప్పేసి శ్లోకం చదువుతూ వెనకకి విడుచుకోవాలండి అక్షంతలు కూడా. ఇంకా సంకల్పము ఆచమనము చేసిన తర్వాత సంకల్పం ఉంటుందండి. ప్రాణాయామం తర్వాత సంకల్పము, ప్రాణాయామం చేసిన తర్వాత ఇంకా సంకల్పం అండి. ఆ రోజు తిథి, నక్షత్రం, వారంని బట్టి మనము గోత్రం చదువుకొని, మన గోత్రం చదువుకొని, ఇంటి సభ్యుల పేరు చదువుకొని సంకల్పం అండి. అందరూ క్షేమంగా ఉండాలని చెప్పేసి మన మనసులో కోరికలు చెప్తూ అమ్మవారికి సంకల్పం చేసుకున్న తర్వాత నీటినైతే ఎడమ చేత్తో తాకాలండి. తర్వాత ఘంటారాధం చేయాలి. ఇంకా నేనైతే మళ్ళీ గణపతి పూజలోకి అయితే వచ్చేసానండి. మనము గణపతి స్వామిని కూడా, వినాయకుని కూడా ఇంట్లోకి ఆహ్వానించి ఎలాగైతే పట్టు వస్త్రాలతోటి మనము అన్ని పాదాలు కడిగి స్నానం ఆచరించి స్వామివారికి కూడా పట్టు వస్త్రం ధరించి, పట్టు వస్త్రం అంటే ఒక దూది వస్త్రం ఉంటుంది కదండి, అదైనా మనకి ఏమీ లేకపోతే ప్రతిదీ కూడా మనకి అక్షంతలుగానే భావించి అలా పూజ చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే గణపతి స్వామి వారికి కూడా పూజ అయితే చేస్తున్నానండి. ఎలాంటి ఆటంకాలు రాకుండా, పూజకి ఎలాంటి విఘ్నాలు లేకుండా నా వ్రతము చక్కగా చూడు స్వామి అని నేనైతే గణపతి దేవుడికైతే పూజ చేస్తున్నానండి. పుష్పం సమర్పించాను. ఇంకా స్వామివారిని అయితే వేడుకుంటున్నాను నా పూజ చక్కగా అవ్వాలని. ఇంకా నేను షోడోపచార పూజ చేస్తున్నాను స్వామివారికి. వస్త్రం కూడా ధరిస్తున్నానండి స్వామివారికి, దూది వస్త్రం కూడా మనకు అదే పట్టు వస్త్రంలాగా భావించి స్వామివారికి ఇంకా పంచోపచార పూజ, ధూప దీప నైవేద్యాలు, ధూపము, దీపము, గంధము, అన్నీ సమర్పించిన తర్వాత నైవేద్యం కూడా సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకొని స్వామివారిని ఆ నైవేద్యాలు స్వీకరించమని మధ్య మధ్యలో ఇలా నీళ్లు చల్లుతూ స్వామివారికి కూడా తాంబూలం సమర్పించానండి. గణపతి స్వామివారికి తాంబూలం సమర్పించి కర్పూర నీరాజనం కూడా ఇచ్చాను. ఇంకా నైవేద్యం కూడా సమర్పించానండి స్వామివారికి. తర్వాత స్వామివారికి కూడా మంత్రపుష్పం చెప్పుకొని పూజలో ఎలాంటి దోషం ఉన్నా మనల్ని క్షమించమని మంత్రపుష్పం కూడా చెప్పుకొని, మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం ఉంటుంది కదా అండి, నేను అది కూడా చదువుకొని ఇంకా 3 ప్రదక్షిణలు చేసి స్వామివారి పూజ దగ్గర ఉన్న అక్షంతలు మనం తలపై చల్లుకొని తర్వాత ఇంకా లక్ష్మీ అమ్మవారి పూజలోకి అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇప్పుడు లక్ష్మీ అమ్మవారిని కూడా మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాను. స్వయంగా స్వామివారు లక్ష్మీదేవత మన ఇంట్లోకి అడుగు పెడుతున్నారు అని ఆనందంతో భావన చేస్తూ అమ్మవారిని స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ కాళ్ళకి పసుపు రాసి అమ్మని కూర్చోపెట్టి చక్కగా పట్టు వస్త్రాలు ధరించి అమ్మకి స్నానమాచరించి తుడిచి మనం అలా భావించాలండి. ఒక చిన్న పిల్లలు, చంటి పిల్లలు వచ్చినప్పుడు కానీ మనం ఎలా చేస్తామో మన ఇంటికి సుహాసినులు వచ్చినప్పుడు అమ్మను కూడా అలాగే భావించాలండి. ఇంకా చెప్పాను కదండి, నేనైతే షోడోపచార పూజ అయితే చేస్తున్నాను అమ్మవారికి. వినాయకుడికి అయితే ఎలాగా చేసామో ఇందాక సేమ్ అలాగేనండి షోడోపచార పూజ అమ్మవారికి. గంధం సమర్పయామి, అక్షత సమర్పయామి అంటూ, ఆసనం సమర్పయామి, పుష్పం సమర్పయామి అంటూ చదువుతూ, ఇంకా వస్త్రం సమర్పయామి అనేసి వస్త్రం ధరించి అమ్మవారి కలశంకి, ఇంకా కలశంలో మనకి అమ్మవారు ఉన్నట్లుగానే భావించి ఆహ్వానించి అమ్మవారికి బట్టలు కూడా సమర్పించానండి నేనైతే. అమ్మ నేను పెట్టిన పట్టుబట్టలు నేను స్వీకరించు తల్లి అని నమస్కారం చేసుకొని నా భక్తానుసారం శక్తానుసారం నేనైతే పూజ చేస్తున్నాను, నీకు బట్టలు చీర సార సమర్పించాను అని అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారికి గాజులు, పువ్వులు, తాంబూలం సమర్పించి మళ్ళీ అక్కడ ఎలాంటి అవరోధాలు లేకుండా అమ్మవారికి అక్కడ మధ్య మధ్యలో నీళ్లు చల్లుతూ అమ్మవారికి అయితే కొంచెం పూజ చేస్తున్నానండి నామాలు చదువుతూ. షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేయొచ్చండి. పంచోపచార పూజ అంటే 5 రకాలండి, షోడోపచార పూజ అంటే 16 రకాలండి. కానీ మనం వ్రతం చేసుకున్నప్పుడు షోడోపచార పూజని ఆచరించాలండి. ఇంకా నేను లక్ష్మీదేవికి కూడా చక్కగా బొట్లు పెట్టి శ్లోకాలు అయితే చదువుకుంటున్నాను.
ఇంకా అమ్మవారికి కూడా వస్త్రము, పుష్పము అన్నీ సమర్పించి అమ్మవారే వచ్చి కూర్చున్నట్లుగా భావించి నేనైతే ఆ తల్లే వచ్చి మా ఇంట్లో కూర్చుంది, ఆ లక్ష్మీ అమ్మవారే వచ్చి నా పూజలు అందుకుంటుంది అనే భావన చేస్తూ అమ్మవారికి పువ్వులు చల్లుతూ శ్లోకాలు చదువుతూ చక్కగా అమ్మవారిని అయితే ఆరాధిస్తున్నానండి. మధ్య మధ్యలో అక్షంతులు వేస్తూ మన దగ్గర ఏమైనా లేకపోతే ప్రతిదీ కూడా అక్షంతలుగా భావించాలని చెప్పాను కదండి. అలాగా అక్షంతులు వేస్తూ అమ్మవారిని అయితే ఆహ్వానిస్తున్నాను. అలాగే పూజ అయితే అయిపోయిందండి. షోడోపచార పూజ, పంచోపచార పూజ చేస్తున్నాను. అమ్మవారికి కూడా ఇంకా అగరబత్తీలు చూయించి, దీపం చూయించి, అమ్మవారికి దీపం చూయించి చక్కగా మధ్య మధ్యలో నీళ్లు చల్లుతూ ఇంకా నైవేద్యాలు అయితే మనం చేసుకున్న నైవేద్యాలను అయితే ఆ అమ్మకి సమర్పిస్తున్నానండి. అమ్మకి ఇష్టమైనవి అయితే నేను పులిహోర, పరమన్నము, శనగలు, పెసళ్ళు, పానకము, పెసర అన్ని, వడపప్పు ఇవైతే చేశానండి. ఇంకా అలాగే పండ్ల రకాలు కూడా అమ్మకి ఇష్టమైన పండ్లు, దానిమ్మ పండ్లు ఇవన్నీ అమ్మకి నైవేద్యంగా పెట్టానండి. ఇంకా అమ్మ నా పూజను స్వీకరించు, నా నైవేద్యాలను స్వీకరించు అని అయితే నమస్కారం చేసుకున్నాను. నా పూజలో ఎలాంటి లోపాలున్నా క్షమించమ్మా అని చెప్పేసి అయితే నేను చక్కగా అమ్మవారిని వేడుకున్నాను. అమ్మవారికి కూడా తాంబూలం అందించాను. ఇంకా అమ్మవారికి అయితే నేను కర్పూర హారతి కూడా ఇస్తున్నానండి. ఇంకా నా పూజ అంతా అయిపోయిన తర్వాత చారుమతి కథ, వ్రతం అంటేనే మనకి చారుమతి కథ అండి. చారుమతి కథ కూడా చదువుకున్నాను. కనకధార స్తోత్రము, అలాగే మహాలక్ష్మి అష్టోత్తరము, మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ అయితే చదువుకున్నానండి పూజ అయిపోయిన తర్వాత. ఇంకా లాస్ట్లో మళ్ళీ మంత్రహీనం క్రియాహీనం అని చెప్పేసి మనం మంత్రపుష్పము, అక్షంతలు తీసుకొని, పువ్వులు తీసుకొని అమ్మవారి దగ్గర అక్షంతలు అయితే విడిచిపెట్టాలండి. మనము ఎంత నిష్టగా పూజ చేసినా ఎక్కడో ఒక చోట అయితే మనకు తెలియకుండానే ఏదో ఒక లోపము చదవటంలోనో, వినటంలోనో, అనటంలోనో అయితే జరుగుతుందండి. మరి అమ్మవారికి మంత్రపుష్పం చెప్పి క్షమించమని అయితే అడగాలండి. ఇంకా అమ్మవారికి అయితే నేను చామరం కూడా వేస్తున్నాను. అమ్మవారికి సాంబ్రాణి ధూపం కూడా వేశానండి. నా పూజ అయితే ఇలా అయిపోయింది.